అనుకో. మనుషుల అభిప్రాయములను బట్టి మనం దుఃఖపడకూడదు. మనుషులు నీ మీద కలిగి ఉన్న అభిప్రాయాలను బట్టి నీవు దిగులు పడకూడదు, దుఃఖపడకూడదు. ఏం అభిప్రాయాలు? వాళ్ళు ఏమి అభిప్రాయపడ్డారు? న్యాయ దేవత వీణ్ణి ద్వీపాలు దాటినా నెలలు దాటినా న్యాయ దేవత వీడిని వదిలిపెట్టలేదు, వీడు నరహంతకుడు. ఎవరు చదవండి అక్కడ మాటలు, పై వాక్యమా చదవండి.
నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు.
ఒరే అనుకుంటున్నాము అయ్యుండొచ్చేమో, ఏ వాక్యం అది?
నాలుగు.
నాలుగట. అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిది నాలుగు. ఆ ద్వీప నివాసులు
ఆ జంతువు అతని చేతిని వేలాడుట చూచినప్పుడు నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు
ఒరే నాకదే బాధ, ఏదో మనస్సులో అనుకోవడం వేరు, చెవులు కొరుక్కోవడం వేరు. అయ్యుండొచ్చేమో అయ్యుండొచ్చేమో ఏమో ఏమో కాదు, నిశ్చయముగా ఈ మనుష్యుడు ఆతృబన్న ఇతడు సముద్రం నుంచి తప్పించుకొచ్చిన న్యాయం అతనిని
నరహంతకుడు బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి
ఏసునామములో జాడించాడు.
ఏ హానియు పొందలేదు.
ఏ హాని. స్తోత్రం చెప్పు గట్టిగా. మనుషులు నిన్ను గురించి ఏ విధమైన అభిప్రాయాలు అభిమతం కలిగి ఉన్నారో don't care, అనవసరం, అనవసరం అనడం ఎంతండి? సాక్షాత్తు జీవాధిపతి అయిన యేసు ప్రభుని ఏమన్నారు తెలుసా? వీడు దయ్యాల రాజు. ఏ రాజు? డేవిడ్ రాజు కాదురా, ఎవడు రాయుడా? డేవిడ్ రాజు కాదు. ఏ రాజు అంట? బయల్జబూలు దయ్యం బట్టి దయ్యాలకు రాజీడు. నా ప్రభువునే దయ్యాలకు రాజు అన్నారు. నువ్వెంత నేనెంత? వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ అభిప్రాయాలు మన మీద రుద్దుతున్నప్పుడు, వాళ్ళ అభిప్రాయాలు మనకు తెలుస్తున్నప్పుడు మనం దిగులు పడకూడదు, దుఃఖపడకూడదు. యేసు అందరిని ఎరిగినవాడు, ఆంతర్యములు ఎరిగినవాడు. అమ్మా వాళ్ళు అన్నారు కనుక కొట్టువే కొట్టు కాటి అన్నాడు. వాళ్ళు అన్నారు కనుక వాళ్ళు అన్నారు కనుక కాటి కొరికి అన్నాడా? Don't care. నిశ్చయముగా వీడు నరహంతకుడే. నరహంతకుడు లేడు, నీ దుంపది లేదు. ఏమన్నాడు? ఏం చేశాడు పౌలు?
జాడించి అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొంది.
ఏమన్నాడు? అయిపోయింది ఇంకంతే. అన్నా అన్నా అని ఏమంట ఏంట
ఇతడొక దేవత, ఇతడొక దేవత అని చెప్పసాగిరి.
ఎదవలు అసలు దేవతలు ఎక్కడున్నాయిరా? మగాడిని ఆడదాంతో పోలుస్తాడు ఎవడు రైడా? నువ్వు దేవుడు అనాలి, దేవత అనాలి. నువ్వు దేవ దేవతన్నా మరి అది నోరే తాడిమంటారా? ఇందాకే నిశ్చయంగా నరహంతకులు అన్నారు, ఇప్పుడేమంటారు వీళ్ళు? నువ్వు బృహస్పతి అన్నా, నువ్వు సరస్వతి అన్నా, ఏందది? అంతేనా? అదేంటండి అయ్యేం పేర్లు రా? మనుషులు అభిప్రాయాలు మార్చుకుంటుంటారు మనుషులు. ఇవాళ మనల్ని స్వామి దండాలు స్వామి నువ్వు దేవుడు అయ్యా, ఇవాళ శుభం పలికినోళ్ళు రేపు, ఇవాళ మన మీద ప్రశంసలు కురిపించినోళ్ళు రేపటి రోజున పాడి కట్టేస్తారు. ఈరోజు పెళ్లి కోరుకున్నోళ్ళు రేపటి రోజున చావు కోరుకుంటారు. మనుషులు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. వాళ్ళ అభిప్రాయాలు మన మీద రుద్దినంత మాత్రాన మనం దుఃఖపడకూడదు. వాడు దుర్మార్గుడు, ఈడు దుర్మార్గుడు, వాడు తాగుబోతు, ఈడు తిరిగిపోతాడు, ఈడు వ్యభిచారి, ఈడు అది, ఆడిది, ఈమది, వాళ్ళది అంటారు. అవి ఏమాత్రం మనకు హాని కలుగు చేయకుండా ప్రభువే కాపాడుతాడు మనల్ని. ఆమేన్.